6. మనం లక్ష దీపోత్సవ కార్యక్రమం రోజు మీరు ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఈరోజు మాకు వచ్చిన డౌట్లు మేము డైరెక్ట్గా అడుగుతాం. పాపం మీ మనసులో పెట్టుకుంటూ ఉంటారు, 8, 6, 9, 10 అని. కానీ 8వ సంవత్సరం మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం. 8 అంటే అష్టలక్ష్మీ స్వరూపమైన ఈ కార్తీక లక్ష దీపోత్సవాన్ని చక్కగా మనం చాలా వైభవంగా మనం చేసుకుంటున్నాం. ఈ లక్ష దీపోత్సవానికి మీరందరూ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఇంకా అంతేనా? ఆవిడ ఫోన్లో బిజీగా ఉన్నారు చక్కగా. ఎందుకంటే చెప్తున్నాను, ప్రతి సంవత్సరం మీరు మిస్ అవ్వకుండా ఈ ఉత్సవాలు చాలా వైభవంగా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మీ అందరికీ తెలుసు, చంద్రశేఖర్ గారు తెలుసా తెలీదా? తెలియని వాళ్ళ చేతులు ఎత్తండి. అయితే అందరికీ తెలుసు ఆయన.